నమస్కారం, C K nine news కి స్వాగతం. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలుపును కాంక్షిస్తూ చీర్యాల గ్రామంలో కాకతీయుల కాలం నాటి తొమ్మిది వందల ఏండ్ల అతి పురాతన శిథిలావస్థలో ఉన్న శివాలయాన్ని మరియు విజయ ఆంజనేయ స్వామి ఆలయాలను సివిఎల్ నరసింహారావు ఆహ్వానం మేరకు సందర్శించడం జరిగింది. సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి శిథిలావస్థలో ఉన్న ఆలయ విశిష్టతను పరిశీలించారు. సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ గుడి పునర్నిర్మాణంలో తన వంతు సహాయ సహకారాలను అందిస్తామని, ప్రభుత్వం అండగా ఉంటుందని తెలియజేశారు.
చాలా కష్టం. భగవంతుడు ఓకేనా మేడం? ఒకసారి ఇటు వచ్చారా? ఫోటోలు అన్న అదే వచ్చాను. చాలు. ఓకే, ఇది work for work, not for
పదిహేను సంవత్సరాలు జి- జిల్లా పరిషత్ చైర్మన్.
fifteen years season bolt నాకు ఉమ్మడి
కంటిన్యూగా రంగారెడ్డి జిల్లా, రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా టెన్ ఇయర్స్, వికారాబాద్ జిల్లా.
ఆంజనేయ స్వామి వారి గుడి దగ్గరికి రావటం జరిగింది. వీళ్ళందరూ కూడా నిన్నే పోస్ట్ పెట్టాను, ప్రజలు కదిలితే ప్రభుత్వం కలు కదులుతుంది, యథా ప్రజా తథా రాజా అని. మనం బాగు చేసుకుంటే మనల్ని పరిపాలించే వాళ్ళు కూడా బాగుంటారని బలమైన నమ్మకం. ఏదేమైనా నేను సంకల్పం చేయడం కాదు, స్వామివారు అనుకుని ఇన్నాళ్ళకి నాకు ఈ వైభవం కలగాలని అని అన్నారు. నా చిరకాల మిత్రుడు హరివర్ధన్ రెడ్డి పదిహేను ఏళ్ల తర్వాత కలుస్తాం, తనని కలుస్తాం చాలా ఆనందంగా ఉంది. మేడం ఎంత అంటే ఎంత ఉద్విగ్నతతోటి ఆ చిన్నపిల్లలు పాడుతుంటే ఆ మమేకం అయిపోయి అసలు ఈవిడ పొలిటీషియన్ అని అనిపించేలాగా ఉంది. ఒక అమ్మ కనిపించింది నాకు. And I'm sure down the line within one month ఈ స్వామి దీన్ని అందరి గుడి అన్నాం అంటే స్వామివారిని ముట్టుకోవచ్చు, అలంకరించుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు, ఆయన్ని స్పర్శించుకోవచ్చు, సెల్ఫీలు తీసుకోవచ్చు, ఆయన్ని కోరికలు కోరుకో కోరుకోవచ్చు. సో ఇది విజయ విజయాంజనేయ స్వామి విజయమారుతి కథ. అండ్ I'm sure that మిగతా వాళ్ళంతా I think Hari and madam
ఈ చీరాల గ్రామంలో విజయాంజనేయ స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. మరి ఇక్కడికి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారిని మరి నరసింహారావు గారు భక్తి శ్రద్ధలతో ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయాలని సంకల్పించి మరి ఇక్కడికి మమ్మల్ని పిలవడం జరిగింది. మరి తప్పకుండా మా యొక్క విజయాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు మా సునీతమ్మ గారికి ఉండాలని, ఆమె యొక్క గెలుపులో ఆయన యొక్క ఆశీర్వాదం ఉండి గెలిచి మళ్ళీ ప్రజాసేవలో పాల్గొంటూ ఈ యొక్క టెంపుల్ను అభివృద్ధి చేయటంలో, ఈ టెంపుల్ను బ్రహ్మాండంగా నిర్మాణం చేయటంలో మేమందరం కూడా నరసింహారావు గారికి సహకరించి, అదేవిధంగా గ్రామస్తులకు సహకరించి ఈ గ్రామంలో కూడా మంచి చైతన్యవంతమైనటువంటి గ్రామం, మంచి భక్తి శ్రద్ధలు ఉన్నటువంటి గ్రామం, దేవుళ్ళంటే అందరికీ అభిమానము, ప్రేమ, ఆప్యాయత, అభిమానం ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి తప్పకుండా ఈ యొక్క ప్రాంతాన్ని మంచిగా చూడాలని ఆ భగవంతుని ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మరి మా సునీతమ్మకు విజయాన్ని చేకూర్చాలని విజయాంజనేయ స్వామి గారిని కోరుకున్నాం.
రావడం చాలా సంతోషంగా ఉంది. ఆ, హనుమాన్ విజయాంజనేయ స్వామి పురాతనమైన దేవాలయం సందర్శించడం చాలా సంతోషం.
విజయాంజనేయ స్వామి.
గతంలో నా దృష్టి కూడా జె- నేను కీసర జెడ్పీటీసీ రమాదేవి ఇంకా వేరే వాళ్ళు కూడా ఉంటే అప్పుడు కూడా నా దృష్టికి ఇక్కడ సమస్య తీసుకొస్తే తప్పకుండా కమ్యూనిటీ వాళ్ళు ఇచ్చేదాన్ని. నా దృష్టికి రాలేదు. ఇప్పుడు మాత్రం మన ఇక్కడ వీళ్ళు తీసుకొచ్చినారు కాబట్టి గ్రామస్తులందరూ తప్పకుండా నా సహకారం ఉంటుంది. ముఖ్యంగా దేవాలయాలు అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. మన పురాతనమైన దేవాలయాలు మనం గుర్తించుకోవాలి. ఎందుకంటే మనం దేవాలయాల వల్ల ఐక్యత ఐకమత్యం పెరుగుతుంది. ఎంత బద్ధ శత్రువులైనా కూడా ఆ, మనం అందరం కలుసుకొని గుడి దగ్గర అందరం ఐకమత్యంతో ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ, భక్తితో మనం ఆధ్యాత్మికత అలవర్చుకోవాలి. కాబట్టి దేవాలయాన్ని అభివృద్ధి చేసే దాంట్లో నేను నా సహకారం ఉంటుంది. ఇక్కడికి వచ్చినందుకు చాలా సంతోషం. జై హనుమాన్.